ఇది గుండెల్ని పిండేసే కథ. తొమ్మిది నెలల చిన్నారి జీవన్మరణ పోరాటానికి సాక్ష్యం. ఈ పాప అందంగా చిరునవ్వులు చిందిస్తోంది. కానీ ఆ నవ్వుల వెనక అంతులేని విషాదం ఉంది. అరుదైన వ్యాధితో బాధపడుతున్న చిన్నారిని బతికించాలంటే ఒక ఇంజెక్షన్ కావాలి. దాని ఖరీదు పదహారు కోట్ల రూపాయలు. అవును, అక్షరాల పదహారు కోట్లు. ఈ ఇంజెక్షన్ చేయించడానికి ఎక్కువ టైం కూడా లేదు. రెండు నెలల్లో ఆ డోసు వేయిస్తేనే ఈ చిరునవ్వు చెరిగిపోకుండా ఉంటుంది.
Guntur కు చెందిన గాయత్రికి రాజమండ్రికి చెందిన ప్రీతంతో రెండు వేల ఇరవై రెండులో పెళ్లైంది. ఆ దంపతులకు మొదటి సంతానంగా ఈ పాప పుట్టింది. సాఫ్ట్వేర్ ఉద్యోగులైన ఆ దంపతులు ఆ పాప లోకంగా జీవిస్తూ అల్లారు ముద్దుగా పెంచారు. అయితే వాళ్ళకి ఆనందం ఎక్కువ రోజులు నిలవలేదు. నెలలు గడుస్తున్న అందరు పిల్లల మాదిరిగా పాప బోర్లా పట్టం, పాకడం లాంటివి చేయకపోవడంతో ఆందోళన చెందారు తల్లిదండ్రులు. భయంతో వెంటనే ఆసుపత్రికి వెళ్లగా ఆ చిట్టి తల్లికి ప్రాణాంతకమైన స్పైనల్ మస్క్యులర్ అట్రోఫీ అరుదైన వ్యాధి ఉందని తెలిసింది. పదివేల మందిలో ఒకరికి అరుదుగా వచ్చే వ్యాధి ఇది. మరో రెండు నెలల్లోగా పదహారు కోట్ల రూపాయల ఇంజెక్షన్ ఇస్తే గాని పాప బతకదు అని తెలియడంతో దిక్కుతోచని స్థితిలో పడ్డారు ఆ తల్లిదండ్రులు. తనకేమైందో, ఎందుకు పాకలేకపోతుందో ఆ చిన్నారికేం తెలుసు. అమ్మ పిలిస్తే నవ్వడం, ఆ చేతుల్లో హాయిగా నిద్రపోవడం తప్ప లోకం తెలియని చిన్నారికి వచ్చిన కష్టం అందరి చేత కన్నీరు పెట్టిస్తోంది. దాతలు ముందుకొస్తేనో ప్రభుత్వాలు ఆదుకుంటేనో తప్ప ఇక మిరాకిల్ జరగదు. ఆ మిరాకిల్ జరగాలని ఆ తల్లిదండ్రులు అందరినీ వేడుకుంటున్నారు.
హితైషి, పైకి చూడు. ఓయ్ హితైషి.
ఉద్యోగాలు చేస్తూ సాధారణ జీవితం గడుపుతున్న దంపతులకు ఆ ఇంజెక్షన్ కొనడం పెద్ద భారం. వారి ఆస్తులన్నీ అమ్మేసినా సరే అందులో పది శాతం డబ్బులు కూడా రావు. ఇవేమీ తెలియని చిన్నారి చిరునవ్వులు చిందిస్తోంది. పెద్ద పెద్ద కళ్లతో అందరినీ చూస్తోంది. పాప ప్రాణాలు కాపాడుకునేందుకు పదహారు కోట్ల రూపాయల ఖరీదైన ఇంజెక్షన్ చేయించాలని తెలిసి తల్లిదండ్రులు కన్నీరు పెట్టుకుంటున్నారు. దాతలు, ప్రభుత్వం సహకరించకుంటే తమ కుమార్తెను దక్కించుకోలేమని తల్లడిల్లిపోతున్నారు.
ఎస్ఎంఏ అని డిటెక్ట్ అయింది. సో మేము దాంతో బెంగళూరు బాప్టిస్ట్ హాస్పిటల్కి కన్సల్ట్ అయ్యాము. అక్కడ మేడం ఇది ఎస్ఎంఏ టైప్ వన్ చాలా సివియర్ అని చెప్పి నిర్ధారణ చేశారు. సో దీనికి వచ్చేసి only treatment Zolgensma injection, gene therapy అని చెప్పారు. సో ఆ జీన్ థెరపీ కాస్ట్ వచ్చేసి సిక్స్టీన్ క్రోర్స్ అండి. పాపకి as soon as possible two months లోపల చేయిస్తే బెటర్ రిజల్ట్స్ ఉంటాయని చెప్పారండి.
మేము ఇంత సిక్స్టీన్ క్రోర్స్ మేము మిడిల్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీతో మేము ఇంత తెచ్చుకోలేము మేడం అంటే క్రౌడ్ ఫండింగ్ ద్వారా చాలామందికి ఇలాగే ట్రీట్మెంట్ జరుగుతుంది. సో మీరు as early as possible start చేసి క్రౌడ్ ఫండింగ్తో పాపకి అమౌంట్ అక్యుములేట్ చేసుకుని జీన్ థెరపీకి ట్రై చేయమని చెప్పారు. సో అప్పటి నుంచి మేము జీన్ థెరపీ గురించి క్రౌడ్ ఫండింగ్ ద్వారా అందరి దగ్గరికి వెళ్ళి అందరికీ ఇన్ఫర్మేషన్ షేర్ చేసుకొని ఇలా మీడియా ద్వారా అందరినీ అపీల్ చేసుకుంటున్నాం. మా పాపను బతికించడానికి ప్రభుత్వం ముందుకు రావాలని కోరుతున్నాము. మోడీ గారు, స్టేట్లో చంద్రబాబు నాయుడు గారు, సీఎం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు మా పాపని గురించి ఒకసారి ట్రీట్మెంట్ గురించి మీ సహాయ సహకారాలు అందించమని మేము కోరుతున్నాం. మా పాపను బతికించుకునే అవకాశం మాకు కల్పించండి.
ఈ స్పైనల్ మస్క్యులర్ అట్రోఫీకి చికిత్స చాలా కాస్ట్లీ. ఆగస్టు పద్నాలుగు లోపు ఇంజెక్షన్ చేస్తేనే పాప బతుకుతుంది. అందుకే హితైషి కోసం క్రౌడ్ ఫండింగ్ కార్యక్రమాన్ని కూడా చేపట్టారు. దాతలు తమకు తోచినంత సహాయం చేయాలని ఆ తల్లిదండ్రులు కోరుతున్నారు. జన్యుపరమైన ఈ రోగం ఇప్పటికే రోజు రోజుకు కండరాలు చచ్చుబడిపోయేలా చేస్తోంది. నెమ్మదిగా శ్వాస తీసుకోవడంపై కూడా ఇది ప్రభావం చూపిస్తుందట. ఆహారం కూడా గొంతు దిగదు. క్రమంగా పాప ఆరోగ్యం క్షీణిస్తుంది. పరిస్థితి అంతవరకు రాకముందే పాపను కాపాడుకునేందుకు దాతలు సహాయం చేయాలని ఆ తల్లిదండ్రులు కన్నీళ్లతో వేడుకుంటున్నారు.
కదలి రండి, కలసి రండి, మనసున్న మనసులంతా ఆపన్న హస్తం అందించండి. మీరిచ్చే సాయం ఈ చిన్నారి మోములో చిరునవ్వులు పూయిస్తుంది, నూరేళ్ల భవిష్యత్తుకు బంగారు బాట వేస్తుంది. వెనకడుగు వేయొద్దు, ఆలోచించొద్దు. మీరేం చేయాలనుకున్నా ఎంత చిన్న మొత్తమైనా సాయం చేయండి. హితేషి జీవితాన్ని పొడిగించండి.